తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండల ప్రజాపరిషత్ అభివృద్ధి అధికారి బాలాజీ నాయక్ శనివారం టీపీ కోట, కడివేడు గ్రామ సచివాలయాలను ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం చేపడుతున్న వర్క్ ఫ్రం హోం సర్వేల నిర్వహణపై సచివాలయ సిబ్బంది పనితీరును సమీక్షించారు. సిబ్బంది ప్రజల ఇళ్లకు వెళ్లి జాగ్రత్తగా సర్వేలు పూర్తి చేయాలని పీడీఓ ఆదేశాలు జారీ చేశారు. ప్రజలకు అసౌకర్యం కలగకుండా ఖచ్చితమైన సమాచారం సేకరించాలంటూ ఆయన సూచించారు.
హలో. ఆ, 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 ఆ. నాగరాజు నాయక్ పట్టుకుని చాముండేశ్వరి పేరు, చాముండేశ్వరి పేరు తీసేసినావా? లేదా? చేశాడా? చేశాడు. రాజుగారి పీస్ ఓకే బట్ అవి సర్వీస్ తినానా సర్వీస్ మీ ప్రోగ్రెస్ వైజ్. శర్మం, ఏం వర్కులు జరుగుతున్నాయి శర్మం?
ప్రస్తుతానికి ఏం లేదు సార్.
ప్రస్తుతానికి ఖాళీగా ఉండవు.
లేదు సార్, ఎల్ఈడి లైట్స్ వేసాం సార్, 39 లైట్స్ ఎంబుక్ రాలేదు.
ఎల్ఈడి లైట్సా? ఎక్కడి నుంచి తెచ్చారు అవి?
ఎంపీ
కొటేషన్ పిలిపించారా ఎట్లా?
అన్నీ సార్ పంపించారు సార్. పిఆర్ పంపించినారు, పిఆర్ఏ సార్ పంపించినారు సార్.
కొటేషన్స్ తీసుకున్నారా ఎట్లా? లైట్స్
ఎస్టిమేషన్ వేసి దాని ప్రకారం చేస్తున్నాం.
ఎంత వేసారు ఎస్టిమేషన్ ఒక లైట్కి?
1,50,000 సార్ మొత్తం టోటల్.
ఎన్ని లైట్లు?
39 sir.
అంటే రేట్ ఎంత?
50 watts, 50 watts LED.
Rate ఎంత ఒకదానికి?
3000 ఉంది.
ఏది ఒక్కొక్క లైట్ 3000?
ఒక జత సార్, వన్ పెయిర్.
ఆ ఆర్డర్స్ తీసుకో, ఆ వర్క్ ఆర్డర్స్ ఏంది? ఎక్కడ ఎవరు ఎంపీ గ్రాంట్స్ అంటే నా నోటీస్లో లేకుండా ఎట్లా రాస్తున్నారు మీరు?
రాయలేదు సార్, ఒక ఆర్డర్ తీస్తున్నాను.
ఎక్కడుంది అది?
లైట్లు మాత్రం తీస్తున్నాను సార్ దగ్గర ఉన్నారు సార్, ఏ సార్ దగ్గర.
అందుకే ఎంపీ గ్రాంట్స్ అంటే ఎవరి ద్వారా పోవాలి ప్రపోజల్స్? మళ్ళీ నాకు తెలియకుండా ఎట్లా రాస్తున్నారు మీరు?
రాయలేదు సార్, పెట్టేస్తున్నాను
ఎక్కడ ఆ ప్రపోజల్ చూపించు నాకు ఒకసారి, ఏం పెట్టారు ఏందనేసి.
సార్. సార్ దగ్గర ఉన్నారు.
నాకు చూపించు. తర్వాత ఇంకేం వర్కులు ఉన్నాయి?
మొన్న ఎంబుక్ రాస్తామని వెళ్ళినారు కదా మిషన్ దగ్గర.
అదే.
నువ్వు ఎంబుక్ రాసేదానికి ఆఫీస్ దేనికి?
సార్.
నువ్వు ఎంబుక్ రాసేదానికి ఆఫీస్ దేనికి?
ఎం బుక్లో అట్లే ఉంటుంది సార్, మేము దాని ప్రకారం చేయాలి.
అవును, ఒక 1 అవర్ పోరు రాయల్లో వచ్చేయాల. మళ్ళీ అక్కడే ఏం పని మీకు?
ఒకే చోట వేయాలి సార్.
అవును, నేను చెప్పేది నువ్వు సచివాలయంకి రావాలి. నువ్వు ఎక్కడైనా తిరిగేట్టుకుంటే సచివాలయంలో తిరగాలి. నువ్వు ఎక్కడైనా మండల ఆఫీస్కి వస్తున్నావు అంటే సచివాలయం పక్కన హ్యాబిటేషన్లో తిరుగుతున్నావు అంటే మూవ్మెంట్ రిజిస్టర్ రాయాలి. మీరందరూ మూవ్మెంట్ రిజిస్టర్ రాస్తున్నారా?
రాస్తాను రాస్తాను.
ఆ? ఆ తర్వాత ఎంబుక్ రాసేదానికి ఆఫీస్కి ఎందుకు వస్తావు? ఈడ కదా నువ్వు రాసుకోవాలి. ఇక్కడ రాసుకొని ఆయన సబ్మిట్ చేయాలి.
మీరంతా ఒక బ్యాడ్ హ్యాబిట్లో ఉన్నారు. ఎంబుక్లన్నీ ఆఫీస్కి వచ్చి కూర్చొని రాసేది నేర్చుకుంటారు. నీకు రాదా ఎంబుక్ రాసేదే? వాళ్ళు ఎందుకు మండల ఆఫీస్కి వచ్చి కూర్చునేది దేనికి? ఏడు ఉంటే ఎవరో ఒకరు వస్తారు, రెస్పాండ్ అవ్వచ్చు కదా.
నేను రాస్తే మీకు ఎవరు రాస్తా ఉంటారు సార్.
ఇంకేం పనులు ఉన్నాయి? అది కాక
సర్వే సార్.
ఏం సర్వే?
హౌస్.
నాకు రిపోర్ట్ తీ, ఆ వెల్ఫేర్ ఏడా రిపోర్ట్స్ తీ. నీ వాచ్లో టైం 10:30. ఎంత టైము?
11:30 అవుతుంది.
ఎంతకు రావాలి ఆఫీస్కి?
9:30.
మళ్ళీ ఏమి?
కొంచెం పాపకు పడుకోబెట్టాలి.
కాంక్రీట్ ఒకటి సార్, కంప్లీటెడ్ ఒకటి సార్. 8 8 ఉన్నాయి సార్.
8 సార్, ఒకటి
ఏ
7 కంప్లీట్, ఒకటి పెండింగ్
సార్.
ఈ 7 8?
సార్.
ఎందుకమ్మా ఒకటి పెండింగ్ ఉంది ఇంకా తెలియక?
అది ఈరోజు
ఏ ప్రాబ్లం ఏమది?
నాటు.
ఈ 1 2 ఎవరు నాట్ విల్లింగా? ఒకసారి కౌశలం ఓపెన్ చేయ, ఏమేమి నీ మొబైల్లో ఓపెన్ చేయి, ఏమేమి ఆప్షన్స్ వస్తాయి. ఈ 1 2 ఎవరు?
నాగరాజ్.
నేను నాగలాపురం ఎంపీడీఓ మాట్లాడుతున్నానన్నా. నమస్తే అన్న. మీ అమ్మాయి ఇందుమతి, మీ అమ్మాయే కదా? ఇందుమతి, ఇందుమతి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఒక సర్వే చేస్తా ఉంటే రాసున్నారన్న. ఎం ఇందుమతి, మీది నంబర్ ఇచ్చున్నారు. ఇందుమతే లేదా? మళ్ళీ ఈ నెంబర్ మీది ఉందే ఇక్కడ. సరే అన్న, ఓకే
హలో.
అన్నా. నమస్తే అన్న, నేను ఎంపీడీఓ నాగలాపురం మాట్లాడుతున్నానా
నమస్కారం చెప్పు.
అన్న. సుబ్రహ్మణ్యం అని మీ ఇంట్లో ఎవరన్నా పిల్లలు ఉన్నారన్నా?
నేనేనా సుబ్రహ్మణ్యం?
ఓకే ఓకే. మీరు ఏం చదువుకున్నారు?
నేను బీకామ్ చేశాను.
Okay okay. ఇది సర్వే ఒకటి చేస్తుంది కదా గవర్నమెంట్, ఆ సర్వేలో మా వాళ్ళు ఎవరన్నా వచ్చి కలిశారా మీ దగ్గర?
మా దగ్గర అయితే నేను గురుడికుంటలో వచ్చి ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తా ఉన్నారు. ఇంటికాడ వచ్చి నేను కలిసి ఉన్నారు. మా వైఫ్ మిస్సెస్ ఉన్నారు ఇంటికాడ, వాళ్ళతో మాట్లాడిస్తాను.
Okay okay. వీళ్ళు ఏమైనా మీరు ఏమైనా నాకు అవి ఇప్పుడు ఈ సర్వే ఎందుకు చేస్తున్నామంటే, ఈ అమరావతిలో ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటింగ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, TCL ఈ సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ వస్తున్నాయి కదా. వీటిలో మన ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే జాబ్ లేకుండా ఉన్నారో ప్రస్తుతం మీరు చేస్తూ ఉండొచ్చు. కాకపోతే మీ యొక్క క్వాలిఫికేషన్స్ అవన్నీ కూడా ఈ డేటా ఫీడ్ చేసుకుంటే ఆ కంపెనీకి ఏ క్వాలిఫికేషన్ వల్ల అయితే అవసరమో ఆ క్వాలిఫికేషన్ వాళ్ళకి మళ్ళీ మీకు ఒక లింక్ వస్తుంది. మీకు ఈ పలానా కంపెనీలో మీకు అవకాశం ఇస్తాము, మీరు ఇంట్రెస్ట్ ఉంటే ట్రైనింగ్ ఇస్తాము అని చెప్పేసి, మీరు ఓకే అంటే మీకు ట్రైనింగ్ ఇచ్చి మళ్ళీ ఆ కంపెనీలో తీసుకునేదానికి సర్వే చేస్తున్నాం.
ఇప్పుడు 50 అబవ్ ఈ ట్యాబ్ ఉద్యోగం తీసుకుంటారా?
తీసుకుంటుంది. అందుకని సర్వే చేస్తున్నాం. ఈ సర్వేలో మీ దానికి ఏమని రాసుకున్నారంటే మా సచివాలయం స్టాఫ్ మీరు విల్లింగ్ లేరు అని రాశారు.
నేను ఇంటికాడ లేదని సార్.
ఆహా, కాదు కాదు,
విల్లింగ్ లేదు, విల్లింగ్ లేదని కదా.
మీరు విల్లింగ్ లేదు అని రాశారు మా వాళ్ళు.
అట్టంతా ఏం లేదు, రాసుకో. విల్లింగ్ అంటూ ఏం లేదు. మనకు ప్రభుత్వం తరఫున ఏదో దారి చూపిస్తారు, ఏదో కంపెనీలో దారి చూపిస్తారు.
అవును
అవకాశం ఫలానా దగ్గర ఉన్నాము, దాన్ని లింక్ చేసుకోవాలి.
అవును. దీనికి ఏం చేస్తారనంటే మీ ఇంటికి వచ్చి ఆ సర్వే స్టార్ట్ చేసినప్పుడు మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ చెప్తే తర్వాత మీ సర్టిఫికేట్లు ఉంటాయి కదా, మీరు చదువుకున్న సర్టిఫికేట్లు అవన్నీ అప్లోడ్ చేయమంటుంది. అవన్నీ అప్లోడ్ చేస్తే డేటా తీసుకునేస్తుంది. ఆ మీ చదువుకు సంబంధించిన కంపెనీ వచ్చినప్పుడు దాంట్లో కావాలన్నప్పుడు మీకే డైరెక్ట్గా మెసేజ్ వస్తుంది, ఫలానా కంపెనీలో మీరు ఎలిజిబిలిటీ ఉన్నారు, మీకు మేము ట్రైనింగ్ కూడా ఇస్తాం, మీరు విల్లింగా రాదా అని అప్పుడు అడుగుతుంది. సో దానికోసం ఈ సర్వే చేస్తా ఉంటే మా వాళ్ళు not willing అని రాసున్నారు. అందుకని నేను క్రాస్ చెక్ చేస్తా ఉన్నాను, వీళ్ళు రాసుండేది నిజమా అబద్ధమా అని చెప్పేసి. అదేనా ఒకసారి మీ
లేదు లేదు, నేను ఇంటికా లేదు. వాళ్ళు వచ్చినప్పుడు మా పిల్లలతో వచ్చి రాసుకున్నాడు, రాసుకోన్నాడు.
ఓకే, మీరు ఇబ్బంది లేదు, మీరు ఇంటికాడ లేకున్నా ఇబ్బంది లేదు. ఆ సర్టిఫికేట్లో ఏదైనా మీరు ఫోటో పెట్టినా వీళ్ళు తీసుకుంటారు. ఓటీపీ చెప్తే చాలన్నా.
సరే సరే.
ఓకే అన్న. మాట్లాడకుండా వాళ్ళ మిస్సెస్తో మాట్లాడుకొని అంటే ఏదో తూతు మంత్రంగా పోతున్నారు వస్తున్నారు అంతేనా?
లేదా?
మీరు మనసు పెట్టి పని చేయాలా. ఏదో మనము గవర్నమెంట్ జీతం తీసుకుంటున్నాం, ఏదో పని చేస్తున్నామని ఆ మమ అనిపించకూడదు. మనసు పెట్టి పని చేయాలా. ఇది ఎంత మంచి పని. ఇప్పుడు నువ్వు ఒక 100 మందికి ఈ విధంగా చేసావు, 100 మందిలో ఒక ఇద్దరికి రాని ఉద్యోగం, నీకు ఎంత మేలు జరుగుతుంది, నీకు నీ కుటుంబానికి ఎంత మేలు జరుగుతుంది, నువ్వు వాళ్ళ కుటుంబానికి సహాయం చేసినట్టే కదా. ఆ పుణ్యం మీకు ఎంత దక్కుతుంది. మీరు ఎందుకు ఆ విధంగా ఈ ఓనప్ చేసుకోవడంలో మీరు ఎందుకు ఏదో ఉద్యోగాలు చేయమంటున్నారు, ఉద్యోగం చేస్తున్నామని చేస్తే ఎట్లా? చెప్పండి. నేను అందుకే నీకు చెప్పాను, ఇవన్నీ క్రాస్ చెక్ చేయండి అమ్మా అని చెప్పాను. నువ్వు క్రాస్ చెక్ చేసావా?
అన్నీ కూర్చుంటాం సార్, కూర్చొని.
ఎన్ని రోజులు?